Welcome to Telugu Bhoomi news channel. ఈరోజు ఉదయం Karimnagar parliament P C C elections management committee coordinator Muluguri Sadaiah ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట పట్టణంలో తొమ్మిదో వార్డులో వార్డు అధ్యక్షుడు నరికి సుమన్ కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షుడితో కలిసి గడప గడపకు తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అందరినీ వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో parliament election committee management coordinator మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు భారీ మెజార్టీ గెలుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. వ్యాపారస్తులకు సరళీకరణ, ఇబ్బంది లేకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో జిఎస్టీ, సిఎస్టీ కూడా తగ్గిస్తామని కూడా మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఈరోజు మరి మన వార్డు అధ్యక్షుడు సుమన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పదహారవ వార్డుకు చెందిన మిత్రుడు, మరి పదకొండు పదకొండు పది వార్డులకు చెందిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఇంటింటికి, గడప గడపకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, మరి ఓటర్ల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ వస్తేనే వ్యాపారస్తులకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, విద్యార్థులకు కానీ మంచి అవకాశాలు దొరుకుతాయని ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రచారంలో ఓటర్ మహాశయులు కూడా మంచి స్పందన ఉన్నది. మరి కాంగ్రెస్ కరీంనగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న వెలిచాల రాజేందర్ రావు గారికి ఓటేస్తామని కూడా వాళ్ళు సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుత విజయం కాబోతుంది కాబట్టి పార్లమెంట్ కరీంనగర్ పార్లమెంట్లో వెలిచాల రాజేందర్ గారు విజయకేతనం వేయబోతున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.